కరెంట్ అఫైర్స్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్. నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు ఇరవై ఇరవై ఐదు. ఈ బిల్లు ద్వారా ప్రధానమంత్రి, రాష్ట్రంలో ఉండేటటువంటి చీఫ్ మినిస్టర్సు, మంత్రులు ఎవరైనా సరే వారు క్రిమినల్గా చేసినటువంటి నేరాలకు గాను ముప్పై రోజులు అరెస్టులో ఉండి లేదా ముప్పై రోజులు రిమాండ్లో ఉండి బెయిల్ రాని పక్షంలో వారిని తొలగించేటటువంటి, పదవి నుంచి తొలగించేటటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేయబడినటువంటి బిల్లు. ముప్పై ఒకటవ రోజున ఖచ్చితంగా వీరు ఆటోమేటిక్గా యాదృచ్ఛికంగా వారి పదవి నుంచి తొలగిపోయినట్లవుతుంది. అయితే ఇది కాగితంపై ఇలా ఎలా కనిపిస్తుంది అని అంటే, భారతదేశము స్వచ్ఛమైనటువంటి రాజకీయ విలువలతో కూడినటువంటి రాజకీయవేత్తలను పార్లమెంటుకు కానీ అసెంబ్లీకి కానీ పంపించేటటువంటి విధంగా ఈ బిల్లు ఉంటుంది అని కాగితంపై మనకు కనిపిస్తుంది. అయితే వీటి యొక్క మూలాలు ఎందులో ఉన్నాయి అని అంటే, ఆర్టికల్ డెబ్బై ఐదు, ఆర్టికల్ నూట అరవై నాలుగు, ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏఏలో ఈ మంత్రుల యొక్క నియామకము, వారి కాల పరిమితి దేశంలోనూ మరియు రాష్ట్రాల్లోనూ ఎలా ఉండాలి అనేటువంటి చెప్పేటటువంటి ఆర్టికల్స్లో ఖచ్చితంగా ఈ యొక్క నియామకాలన్నీ కూడా ఉన్నాయి. అయితే ఈ ఆర్టికల్స్లో ఉండేటటువంటి న్యాయ సూత్రాలను బట్టి వీరు రాష్ట్రపతి యొక్క అభీష్టం మేరకు కేంద్రంలో, అలాగే గవర్నర్ల యొక్క అభీష్టం మేరకు రాష్ట్రంలో ఈ మంత్రులు వారి పదవులో కొనసాగుతారు. అయితే ఇక్కడ ఏం జరిగింది అని అంటే, ఈ బిల్లు ప్రధానంగా తీసుకురావడానికి రెండు ప్రధానమైనటువంటి సుప్రీంకోర్టు యొక్క తీర్పులు అవేంటంటే, శంషేర్ సింగ్ మరియు ఏఎన్ఆర్ వర్సెస్ పంజాబ్ స్టేటు, అలాగే నబామ్ రేబియా మరియు మొదలగు వారు వర్సెస్ డిప్యూటీ స్పీకర్ ఒరిస్సా. ఈ కేసుల్లో ఈ సుప్రీంకోర్టు ఏం చెప్పింది అని అంటే, ఈ రాష్ట్రపతి మరియు ఈ గవర్నర్ల యొక్క ప్లెజర్ అభీష్టము ఏమిటి అని అంటే అది ఖచ్చితంగా రాజ్యాంగ మౌలిక సూత్రాలకి బందీ అయి ఉండాలి. రాజ్యాంగ మౌలిక సూత్రాలను తప్పి ఏ విధంగానూ వారిని తొలగించకూడదనేటువంటి విషయము ఇక్కడ చెప్పబడింది. అయితే ఈ అరెస్టు వల్ల, అరెస్టు లేదా రిమాండ్, ముప్పై రోజులు జైలు తీసుకునేటటువంటి విషయము, ఇది వారికి శిక్ష పడకుండా ఒక నేరారోపణ మీద, నింద మీద తొలగించేటటువంటి విషయము రాజ్యాంగ పరిధిలో ఎక్కడా కూడా అది కనిపించటం లేదు. ఇది ఈ రకమైనటువంటి శిక్షను ఈ రాజకీయ నాయకులకి, ఈ ప్రజా ప్రజల నుంచి ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రతినిధులకి ఇది కాన్స్టిట్యూషను సపోర్ట్ చేయటం లేదు. అయితే ఒక విధంగా సెక్షన్ ఎనిమిది మూడు రిప్రజెంటేషన్స్ ఆఫ్ పీపుల్ యాక్ట్, ప్రజా ప్రాతినిధ్య చట్టంలో ఏమి రాసి ఉంది అంటే, ఈ ప్రజాప్రతినిధులు ఎప్పుడు వారు వారి యొక్క డిస్క్వాలిఫికేషన్ ఎక్వైర్ అవుతారో, ఎప్పుడు వారు డిస్క్వాలిఫికేషన్ వారు పొందుతారో తదనుగుణంగా వారు పదవి నుంచి తొలగించబడతారు అనేటువంటి విషయం ఇందులో తెలియజేస్తుంది. ఇదే విషయాన్ని థామస్ లిల్లీ మరియు భారత ప్రభుత్వం కేసులో సుప్రీంకోర్టు స్పష్టంగా తెలియజేసింది. ఈ విషయంలో, ఈ కేసులో వీరి యొక్క డిస్క్వాలిఫికేషను మొదలైన వెంటనే వారి పదవి నుండి తప్పుకోవడం అనేటువంటిది మొదలవుతుంది అనేటువంటి విషయము ఈ కేసులో ఉండేటటువంటి వివిధ రకాలైనటువంటి డీటెయిల్స్గా మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ నూట ముప్పైవ ఈ సవరణ బిల్లు, రాజ్యాంగ సవరణ బిల్లు ఆ విషయాలన్నీ లేవు కాబట్టి పై చెప్పినటువంటి ఆర్టికల్స్లో కొన్ని క్లాజుల్ని వీటిలో పెట్టి ఇలా ప్రజాప్రతినిధులను తొలగించేటటువంటి చట్టం యొక్క బిల్లుని అమిత్ షా హోమ్ మినిస్టర్ గారు పార్లమెంటులో ప్రవేశపెట్టారు. ఆ ఆర్టికల్స్ ఏమిటి అని అంటే, ఆర్టికల్ డెబ్బై ఐదులోని క్లాజ్ ఫైవ్లో క్లాజ్ ఫైవ్ ఏ అనేటువంటి విషయాన్ని చేర్చారు. అదేవిధంగా ఆర్టికల్ నూట అరవై నాలుగులో క్లాజ్ ఫోర్లో క్లాజ్ ఫోర్ ఏ అనేటువంటి విషయాన్ని చేర్చారు. అదేవిధంగా ఆర్టికల్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏఏలో క్లాజ్ ఫైవ్లో క్లాజ్ ఫైవ్ ఏ అనేటువంటి విషయాన్ని చేర్చి ఈ ఈ చట్టంలో వారు ఆటోమేటిక్గా డిస్క్వాలిఫికేషన్ అవ్వకముందే, వారు వారి మీద ఎంక్వైరీ కండక్ట్ చేయకముందే, వారు ఎదుర్కొంటున్నటువంటి క్రిమినల్ ఛార్జెస్ అవి ప్రూవ్ కాకముందే ఈ ప్రజాప్రతినిధులు, ప్రధానమంత్రి, రాష్ట్రంలో ఉండేటటువంటి చీఫ్ మినిస్టర్స్, అలాగే మినిస్టర్లు, వీరందరినీ ఆటోమేటిక్గా తొలగించే విధంగా ఈ క్లాజెస్ని ఈ బిల్లులో పొందుపరిచారు. అయితే ముప్పై రోజులు డిటెన్షన్లో వీరుండి బెయిల్ రాకపోతే వారి యొక్క పదవిని కోల్పోతారు అనేటువంటి విషయము ఇది కేంద్రంలో అధికారంలో ఉండేటటువంటి ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాల మీద యథేచ్ఛగా ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వాన్ని పడగొట్టడానికి వీలు పడుతుంది అనేటువంటిది కూడా ఈ బిల్లులో మనకి తెలుస్తుంది. అయితే ఈ బిల్లులో ఉండేటటువంటి మరొక విషయం ఏంటంటే, భారత పార్లమెంట్లో రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఐదు వందల నలభై మూడు పార్లమెంటు సభ్యులకు గాను ఇంచుమించు రెండు వందల యాభై ఒక్క మంది తమ మీద క్రిమినల్ ఛార్జెస్ ఉన్నాయని వారు డిక్లరేషన్ ఇచ్చారు. ప్రమాణ పత్రాన్ని ఇచ్చి వారు పోటీ చేస్తారు. అంటే దీని అర్థం ఏంటి అనంటే, సుమారు నలభై ఆరు శాతం పార్లమెంటు సభ్యులందరూ కూడా వారందరూ కూడా వారి మీద క్రిమినల్ ఛార్జెస్ ఉన్నట్టు ఒప్పుకుంటున్నారు.